ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్ బాకీ వాళ్ళు వెళ్ళిపోగానే రణవీర్ మంచినీళ్ళు తాగుతూ ఉంటే అప్పుడే కాళీ ఎలాగైనా సరే రణవీర్ ప్రాణాలు తీయాల్సిందే, మనోహరిని పెళ్లి చేసుకోవాల్సిందే అని కత్తి పట్టుకొని పొడవడానికి వస్తూ ఉంటాడు. అయితే రణవీర్ కాళీని పసికట్టేసి అతని చేతిని అడ్డుపట్టుకుంటాడు. ఇద్దరు పెనుగులాడుతూ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే సరిగ్గా మనోహరి అక్కడికి వస్తుంది. అరే అమ్మని వెళ్ళు వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, ఈ కాళీగాడు రణవీర్ పైన దాడి చేస్తున్నాడు, ఈ రణవీర్ చేతిలో ఈ కాళీగాడు చచ్చేలా ఉన్నాడు, కానీ ఈ రణవీర్ గాడి ప్రాణాలు నేనే తీసేయాలి, ఇదే సరైన సమయం, వెనుక నుంచి నేను వెన్నుపోటు పొడుస్తాను అని మనోహరి కాళీ చేతిలో ఉన్న కత్తి కింద పడిపో రణవీర్ని పొడవడానికి బదులుగా కాళీని పొడుస్తూ ఉంటుంది. ఇక కాళీకి కత్తిపోటు తగలడంతో వాడు కుప్పకూలిపోతూ ఉంటాడు. రణవీర్ మనోహరి వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, అయ్యో నేను ఇలా చేశానేంటి, ఈ రణవీర్కి నేను దొరికిపోతే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు అంజు పాప నిద్రలేచి ఇదంతా చూస్తూ ఉంటుంది. మనోహరి కాళీని పొడవడం చూసేసిన అంజు పాప భయంతో వణికిపోతూ ఉంటుంది. అయితే నేను నిన్ను కాపాడడానికే కాళీని పొడిచాను అని మనోహరి రణవీర్కి ఇలా చెప్పి తప్పించుకుంటుంది. రణవీర్ నిజంగానే నమ్మేస్తాడా అంది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.